ఓం నమః శివాయ. ఈరోజు ఇరవైవ అధ్యాయం పురంజనుడు దురాచారుడగుట. జనక మహారాజా చాతుర్మాస వ్రత ప్రభావము వినిన పిమ్మట వశిష్ఠునితో, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకను వినవలయునని కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమందు ఇంకను విశేషము గలవా అను సంశయము కూడా కలుగుచున్నది. ఈ నా సంశయమును నివారణ కొరకు మరిన్ని ఉదాహరణలు వినిపించి నన్ను కృతజ్ఞుని చేయమని వేడెను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసము ఉంచి, ఓ రాజా, కార్తీక మాసము మహత్యము గురించి అగస్త్య మహాముని అత్రిమునికి జరిగిన ప్రసంగము ఒకటి కలదు. దానిని వివరించెదను, ఆలకించుము అని ఆ కథా విధానమును ఇట్లు వివరించెను. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని కాంచి, ఓ అత్రి మహాముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యమండలి నీకు తాంబూలాగ్రముగా తెలిపెను కాన దానిని నాకు వివరింపుము అని కోరగా, అంత అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసములో సమానమగు మాసము, వేదములలో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటియగు సంపద లేదు. అటులనే శ్రీమన్నారాయణుని కంటే దేవుడు లేడు. ఏ మానవుడైతే కార్తీక మాసమున నదిలో స్నానము చేసి శివకేశవుల ఆలయమునందు దీపారాధన చేసిననో దీపదానము చేసిననో కలుగు ఫలితము అపారము. ఇందుకు ఒక ఇతిహాసము ఉన్నది, వినుము. త్రేతాయుగమున పురంజయుడనగు సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకొని రాజ్యమేలుచుండెను. అతడు సమస్త శాస్త్రములను చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేయుచుండెను. పటక ప్రజలకెట్టి ఆపదలు రాక పాలించుచుండెను. అట్టుండ కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశచేత రాజ్యాధికారం గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవబ్రాహ్మణ మాన్యములను గాగుకొని పరమలోభి అయి చోరులు జేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచు దొంగలు కొల్లగొట్టుకుని వచ్చిన ధనముతో సగము వాటా తీసుకొనుచు ప్రజలను డిబీతావులను చేయుచుండెను. ఇటుల కొంతకాలము జరుగగా అతని దౌర్జన్యమునకు నాలుగు దిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంభోజ, టెంకన, కొంకణ, కళింగాది రాజుల చెవులకు పడెను. వారు తమలో తాము ఆలోచించుకొని కాంభోజి రాజును నాయకునిగా చేసుకొని రథ, గజ, తురగ, పదాతి సైన్య బలాన్ బలాన్వితులై రహస్య మార్గమున వెంట వచ్చి అయోధ్య నగరమును ముట్టడించెను. నాలుగు వైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమునకు ముట్టడించిన సంగతిని చారుల వలన తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసన్నిద్ధుడై ఉండెను. అయినను ఎదుటి పక్షము వారిది బలాన్వితులుగా ఉండుట వలన, తాను బలహీనుడుగా ఉండుట వలన విచారించి ఏ మాత్రము భీతి చెందక శాస్త్ర సంబంధితమైన వ్రతమే రథమెక్కి సైన్యాధిపతులకు పురుకొల్పి చతురంగ బలముల సమేతములతో సైన్యములతో యుద్ధానికి సందిగ్ధుడయ్యెను. దుందుభి మోహించుచు, సింహనాదము గావించుచు, మేఘములు గర్జించునట్లు కూంకరించుచు శత్రు సైన్యముపై పడెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి నింశాధ్యాయము ఇరవైవ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ.